నానా ఇబ్బందులు పడుతూ ఈ యొక్క ఉద్యమాన్ని ముందు నడిపించి నా అటువంటి మిత్రులందరూ కూడా కేసులై మేము జైల్లో ఒక పదిహేను రోజులు జైలు జీవితం కూడా అనుభవించడం జరిగింది. మా మీద ఎన్ని ఉంటే ఒక పద్దెనిమిది కేసులు పెట్టిరు. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఏ రోజు కూడా ఇంట్లో ఉండని పరిస్థితి ఉండే. ఈ ఉద్యమ సమయంలో అందరూ కూడా సహకరించారు. అయ్యో తెలంగాణ రాష్ట్రం రావాలి, నీళ్లు నిధులు విధులు వస్తాయి అని ఒక నమ్మకంతో ఒక తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా కలిసి కలిసి కట్టుగా కుల మత భేదం లేకుండా అందరూ కూడా ఆడ మొగ తేడా లేకుండా జై తెలంగాణ అని చెప్పి ముందుకొచ్చి అమరులు ఎంతో మంది అయినరు. ఆనాడు సోనియా గాంధీ గారు సరే దయచేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే మొన్న నువ్వు ఈ యొక్క తెలంగాణలో ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి తరఫున ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారు వారు ఉద్యమకారులను గుర్తించి మీ ఉద్యమకారులను గుర్తిస్తాం అని ఒక్క హామీ ఇచ్చినందుకే మిమ్మల్ని ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా చూడడం జరిగింది. దయచేసి అయ్యా ముఖ్యమంత్రి గారు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా దయచేసి మా ఉద్యమకారుల గురించి చర్చించి ఈ బిల్లును ఆమోదింపజేయాల్సిందిగా వారు చేస్తా ఉన్నాం.